నమస్తే అవధాని. కొన్ని సందర్భాల్లో అవతల వాడు కీడు చేద్దాం అనుకుంటే కూడా సమయం సందర్భం అనుకూలించకపోతే మేలు జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు మాట్లాడుకున్నాం, కర్ణాటకలో ఆర్ఎస్ఎస్కి మరింత ప్రచారం కల్పించే దిశగా ప్రభుత్వ ప్రయత్నాలు ఉన్నాయి అని. వాస్తవానికి అదే జరిగింది. ఇప్పుడు Karnataka rural development minister and Panchayati Raj Priyank Kharge అతను ముఖ్యమంత్రికి ఒక లేఖ రాశాడు. ఆర్ఎస్ఎస్ సమాజంలో విచ్ఛిన్నతని ఇచ్చేయడానికి, పెంపొందించడానికి ప్రయత్నిస్తుంది. సో ఆ సంస్థ బహిరంగ కార్యకలాపాలు నిషేధించారే, చర్యలు తీసుకోండి అని. సహజంగానే అతను ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుమారుడు అండ్ రాష్ట్రంలో కాస్త పలుకుబడినవాడు, what ever it is. So ఇటు పార్టీ అధ్యక్షుడిని, జాతీయ అధ్యక్షుడిని మంచి చేసుకోవడానికి, రాహుల్ గాంధీ దృష్టిలో చాలా మంచివాడు అయ్యే ప్రయత్నం చేయడానికి సిద్ధరామయ్య ఏం చేశాడంటే he issued orders. ఏమిటి? బహిరంగ ప్రదేశాల్లో ఎటువంటి కార్యకలాపాలు నిర్వహించాలనుకున్నా ఏ సంస్థ అయినా ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. సహజంగా ప్రభుత్వ అనుమతి లేకుండా ఏ కార్యక్రమాలు జరగవు, ఓపెన్ ప్లేస్లో అసలు జరగవు. కానీ చాలా చిన్న చిన్న గ్యాదరింగ్స్ కూడా వాటిని ఇచ్చేయడం ద్వారా ఉద్దేశం ఏమిటంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు రెగ్యులర్గా నిర్వహించుకునే రోజువారీ శాఖ కార్యక్రమాలు లేదా పథసంచలనం వంటి కార్యక్రమాలు వీటిని నిలువరించాలి అనేది వీళ్ళిద్దరి ప్రయత్నం. ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి. ఆయన ఆర్డర్స్ ఇష్యూ చేశాడు ముఖ్యమంత్రి. దాని మీద పునశ్చైతన్య సేవా సంస్థ అని చెప్పి ఒక సంస్థ ధార్వాడ దీంట్లో కేసు ఫైల్ చేసింది. ఇది 19(1A) 19(1B) రాజ్యాంగంలోని 19(1A) 19(1B) articles ప్రకారం ఇది విరుద్ధము, దీన్ని ఇచ్చేయద్దు అని. And division bench of Dharwad high court ఏం చేసిందంటే దాని మీద స్టే ఇచ్చింది. స్టే ఇచ్చి కేసును నవంబర్ 17కు వాయిదా వేసింది. సరే, గవర్నమెంట్కి వాళ్ళ అడ్వకేట్స్ ఉంటారు, మొత్తం యంత్రాంగం వాళ్ళ చేతిలో ఉంటుంది, they will go to the higher court, whatever it is, right. దాంట్లో ఇదేం లేదు. అంటే సహజంగానే ఎవరు కోర్టుకు ఒకసారి వెళ్ళినా అది లాజికల్ కన్క్లూజన్కి రావడం అంటే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సుప్రీంకోర్టు దాన్ని తెలుసుకోవడమే అవుతుంది. ఏ ప్రభుత్వమైనా ఏ వ్యవహారమైనా సాధారణంగా అదే జరుగుతుంది. ఇక్కడ కూడా అది జరగబోతుంది. 99% సుప్రీంకోర్టుకి వాళ్ళు వెళ్ళబోతున్నారు, హైకోర్టు ఇచ్చింది లేదా డివిజన్ బెంచ్కి ఫుల్ బెంచ్కి వెళ్ళడం, what ever it is, అంటే further process of the case ఇది జరగబోతుంది. కానీ వాళ్ళిద్దరూ చేసిన ఒక మేలు ఏమిటంటే